మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
కాసేపు ఫోన్ ఇయ్యమ్మా ప్లీజ్ అమ్మా.
ఎన్నిసార్లు చెప్పాను అనుషు, ఫోన్ చూడకూడదు, దాంతో ఆడకూడదని.
ఏం అవదమ్మా, ఒక్క అరగంట చూసి ఇచ్చేస్తాను.
ఆ ఫోన్కి గేమ్స్కి అలవాటు పడొద్దని చాలాసార్లు చెప్పాను, అయినా నువ్వు అసలు మాట వినట్లేదు.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఒక్కొక్క అరగంట ఆడుకుని ఇచ్చేస్తాను.
పొద్దున్న లేచిన తర్వాత బైబిల్ చదివావా? ఎన్నిసార్లు చెప్పినా బైబిల్ మాత్రం చదవు. సెల్ ఫోన్ వద్దని చెప్తే అదే కావాలని పేచీ పెడతావు.
అమ్మ ఇప్పుడు బైబిల్ చదువుతాను, చదివిన తర్వాత కాసేపు సెల్ ఫోన్ ఇస్తా.
అదేంటి అనుషు అలా మాట్లాడతావు? సెల్ ఫోన్ కోసం బైబిల్ చదువుతావా?
అది కాదమ్మా, ప్లీజ్ అమ్మా, ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ చూసిస్తాను.
ముందెళ్ళి బైబిల్ చదువు.
అయితే బైబిల్ చదివితే ఫోన్ ఇస్తావమ్మా?
ఎన్నిసార్లు చెప్పను అనుషు, ఆ పనికిరాని ఫోన్ గురించి ఆలోచిస్తున్నావు తప్ప పనికొచ్చే విషయాలు అస్సలు మనసు పెట్టట్లేదు నువ్వు. చెప్పింది నీకు అర్థం కావట్లేదా? మీ నాన్నగారు వస్తారు అడుగు, ఫోన్ ఇస్తారు బాగానే.
అలా కాదమ్మా, ఒక్క పది నిమిషాలు ప్లీజ్.
అదే డాడీ వస్తారు కదా అడుగు.
ఎందుకమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ అయితే చక్కగా టీవీ చూస్తారు, ఫోన్ చూస్తారు, నాకు ఏమి ఇవ్వరు, ఏమి చూడనివ్వరు, ఏమి ఆడుకోనివ్వరు వచ్చి.
ఆ ఫోన్తోనే ఉంటానంటావేంటి? ఆడుకోవడానికి ఏదైనా ఆట ఆడుకోవచ్చు కదా, అది ఆరోగ్యానికి మంచిది. అంతే తప్ప మొబైల్తో ఉంటానంటావేంటి? కంటి చూపుకు దెబ్బ అని చెప్తుంటేని ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదనుకో.
ఏం చేస్తున్నావు మొబైల్తో?
ఏం లేదు డాడీ, జస్ట్ ఇప్పుడే తీసుకున్నాను డాడీ.
అదే తీసుకుని ఏం చేస్తున్నావు మొబైల్తో?
ఏం చేస్తలేదు డాడీ.
ఏం చేయకుండా మొబైల్ ఎందుకు తీసావు? గేమ్ ఆడుతున్నావా?
అవును డాడీ.
నీకు ఎన్నిసార్లు చెప్పాను మొబైల్లో గేమ్స్ ఆడొద్దని? అయినా నీకు ఫోన్ ఎవరు ఇచ్చారు? లిఖితా, లిఖితా, ఎనోష్ మొబైల్ ఎందుకు ఇచ్చావు?
నేను ఇవ్వలేదండి.
నువ్వు ఇవ్వకుండా ఆడేలా తీసుకున్నాడో?
డాడీ అమ్మ ఇవ్వలేదు డాడీ, నేనే తీసుకున్నాను డాడీ.
నీకు ఎన్నిసార్లు చెప్పాను ఎనోషు మొబైల్లో గేమ్స్ ఆడొద్దని? మాటలతో చెప్తే అర్థం కావట్లేదా? ఉండు, నీకు పనిష్మెంట్ ఇస్తేనే కానీ బాగా గుర్తుండదు.
డాడీ వద్దు డాడీ, Please daddy.
అయినా అది నీకు మంచిది కాదని చెప్తుంటే ఎందుకు అర్థం కావట్లేదు ఎనోషు? ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ చెప్తున్నాను. మళ్ళీ ఇంకెప్పుడైనా మొబైల్ ముట్టుకున్నావు అనుకో, గట్టిగా పనిష్మెంట్ ఇస్తాను.
సరే డాడీ, ఇంకెప్పుడు తీయను డాడీ.
ఎందుకు ఎన్నిసార్లు చెప్పించుకుంటా? హలో సార్, అప్పుడే వచ్చానండి ఇంటికి.
ఏనోషు, నీకు పేరెంట్స్గా మేము ఏదైనా సరే వద్దని చెప్పామనుకో, అది నీకు మంచిది కదని అర్థం. ఈ రోజుల్లో మన కళ్ళ ముందు చాలామంది సెల్ ఫోన్ ఉపయోగిస్తూ ఎలా పాడైపోతున్నారో చూస్తూ ఉండి కూడా జాగ్రత్త పడకపోతే మందే తప్పు కదా. కొన్ని విషయాలు అపవాది మొబైల్ని సాధనంగా చేసుకుని అనేకులు పాపంలో పాడేస్తున్నాడు. సెల్ ఫోన్ మంచి విషయాలకు కూడా వాడొచ్చు. కానీ ఇప్పుడు నువ్వు చూసావా, ఆడొద్దున్న గేమ్సే ఆడుతున్నావు. దీన్ని మంచిగా ఎలా ఉపయోగించుకోవాలో నీకు ఇంకా అవగాహన లేదు కాబట్టి సెల్ ఫోన్ వాడొద్దని చెప్తున్నావు. ఏదైనా చెడ్డ అలవాటుని సరదాకి, సంతోషానికి, టైం పాస్ కని ప్రారంభిస్తారు. కానీ చివరికి దానికే బానిసలైపోతారు. చాలామందిని గమనిస్తుంటే మొబైల్ వాళ్ళ దగ్గర కొంత సమయం లేకపోయేసరికి ఏదో కోల్పోయినట్టు, దేన్నో పోగొట్టుకున్నట్టు అదో రకమైన ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ప్రశాంతతను కోల్పోతున్నారు. మనం సంతోషించడం తప్పు కాదు, కానీ ఆ సంతోషం మనకు వ్యసనం అవ్వకూడదు. అందుకే వాక్యం చెప్తుంది, సంతోషం తుదకు వ్యసనం అగునని. ఈరోజు చాలామంది విశ్వాసులు మొబైల్ని ఉపయోగిస్తూ దాని ద్వారా కలిగే ఆనందానికి బానిసలైపోయారు. మాకు ఏ వ్యసనాలు లేవనుకుంటున్నారు చాలామంది. కానీ పీక లోతు సెల్ ఫోన్ అనే వ్యసనంలో ముంచేస్తున్నాడు అపవాది. ఇదే సెల్ ఫోన్ను మంచిగా ఉపయోగించుంటే డాడీ గాని నేను గాని నిన్నేమనేవారం కాదేమో.
ఈ మొబైల్ని ఆత్మీయమైన పాటలు, వాక్యం వినడానికి, ఇంకా నీ చదువుకు సంబంధించి అనేక విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగిస్తే నిన్నేమైనా అంటామా? చాలా విషయాలు ఉపయోగకరంగా ఉండే మొబైల్ని నువ్వు ఉపయోగించుకోలేకపోతున్నావు. ఎందుకు చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకో ఎనోషు.
అవునమ్మా, నువ్వు చెప్తుంటే గుర్తుకు వస్తుంది. చాలామంది చిన్నపిల్లలు వాళ్ళు ఏడుస్తున్నారని, అన్నం తింటలేదని, అల్లరి చేస్తున్నారని వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తున్నారు. చివరికి ఆ పిల్లలకి ఆ ఫోను బ్యాడ్ హ్యాబిట్గా మారి అదే కావాలని పేచీ పెడుతున్నారు. నువ్వు చెప్పింది నిజమేనమ్మా. కొంతమంది పిల్లలు ఫోన్ చూస్తూ ఫోన్లో గేమ్ ఆడుతూ పిచ్చోలుగా బిహేవ్ చేయడం మొన్న మావయ్య ఫోన్లో చూశానమ్మా.
అందుకే మేము చెప్పింది అర్థం చేసుకో, నీ మంచి కోరి చెప్తున్నాం. ఆడుకోవాలంటే ఏ బాల్తోనో, ఏ ఒక్క సెటిల్ బ్యాట్తోనో, లేకపోతే కాసేపు సైకిల్ తొక్కుకోవడమో చేయొచ్చు. ఏదో ఒకటి ఇలాంటి ఆటలు రోజులో ఒక గంట సేపు ఆడుకుంటే అది ఆరోగ్యానికి మంచిది తప్ప ఇలా సెల్ ఫోన్తో గడిపితే అది అనారోగ్యమే. ఒకసారి అర్థం చేసుకో ఎనోషు, ఓకేనా?
సరేనమ్మా.
వీళ్ళు కాసేపు ఆడుకుంటారు.
పిల్.
అంతరంగాన్ని ఆక్రమిస్తుంది అంతర్జాలం. అంతర్జాలమే నేడు మనుష్యులను పాడు చేస్తున్న సాతాను మాయాజాలం. సాతాను తన విపరీతమైన ఆలోచనలతో మనిషిని మట్టి కరిపించడానికి మనుష్యుల మధ్యకు చరవాణి అనే వలను విసిరాడు. ఈరోజు యువత నాశనానికి కారణం ఇంటర్నెట్, అంతర్జాలమే కారణమని మానసిక శాస్త్రవేత్తలు వాపోతున్నారు. దీని కొరకు ప్రభుత్వాలు అనేక చట్టాలు తీసుకుని వచ్చినా రోజు రోజుకి సైబర్ నేరాలు ఘోరాలు పెరిగిపోతూ ఉన్నాయి. చిన్నపిల్లలు ఒకనాడు టీవీ చూస్తామని మారాం చేసేవారు. కానీ నేడు సెల్ ఫోన్ కావాలి కొనండి అనే స్థితికి తీసుకుని వచ్చింది అంటే ఇది చిన్ననాటి నుండి ఏర్పడుతున్న జబ్బులా మారిపోయింది. వృద్ధులలో సహితం పెద్దరిక ఆలోచనలు చంపి బాలికల మీద అఘాయిత్యాలు చేసే విధంగా మార్చింది ఇది కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే దీనివల్ల వచ్చే అనార్థాలు ఒకటి రెండు అని చెప్పలేం. లెక్కలేనన్ని అనార్థాలు సెల్ ఫోన్ వలన మనుషుల మధ్య జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవ పిల్లలారా, దుష్టుడు దీనిని ఆయుధంగా మలుచుకున్నాడు అని అనుటకు ఎటువంటి సందేహం లేదు.
మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసయ్య చెప్పిన మాట మనకు అర్థం కావాలి. ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. పెదవులు మాత్రం దేవునికి దగ్గరగా తెచ్చి హృదయాన్ని మొబైల్కి ఇచ్చేశాం. ఇంకా గట్టిగా చెప్పాలి అంటే అంతరంగం మనం ఆరాధించే ఆలయంలో లేదు, మన మొబైల్లోనే ఉంది అంటున్నారు. మన అంతరంగంలో సత్యం ఉండాలని, అనగా వాక్యమే దేవుడే ఉండాలని కోరుకుంటున్నాడు. దేవునికి దూరమై సెల్ ఫోన్కి దగ్గరైన అంతరంగం నాశనకరమైన గుంట. అంతర్జాలాన్ని అంతరంగంలో నింపుకున్న వారంతా నాశనకరమైన గుంటల వలె ఉన్నారు. అనేకులను నాశనం చేస్తున్నారు. సెల్ ఫోన్లకు బానిసలుగా మారిన వార్లరా, ఒక్కసారి యేసయ్య సిలువ యాగాన్ని చూడండి. మన కోసం ముళ్ళ కిరీటం పెట్టుకుని సిలువలో తల వంచుకున్నాడు ఆయన. మనం మనలను పాడు చేస్తున్న మొబైల్ ముందు తల వంచుతున్నాం. యేసయ్య మన కోసం తన చేతిలో శీలలు దించుకున్నాడు. కానీ మనం మన చేతిలో సెల్ ఫోన్ పెట్టుకుని పాడైపోతున్నాం. యేసయ్య మన కోసం తన ప్రక్కలో బల్లెపు పోటును పొడిపించుకున్నాడు. ఈ రోజున మనం ప్రక్కన మొబైల్ లేకుండా బ్రతుకులేకపోతున్నాం. ప్రియమైన దేవుని వార్లరా, మనల్ని పాడు చేసే మొబైల్కి దూరంగా ఉందాం. మనలను పరలోకం చేర్చే యేసయ్యకు చేరువైపోదాం. నిత్య రాజ్యాన్ని సొంతం చేసుకుందాం.
ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరికీ దేవుని పేట హృదయపూర్వకమైన వందనాలు. అవసరానికి మించి అనవసరంగా ఎవరు మొబైల్ని వాడొద్దు. మరి ముఖ్యంగా మీ పిల్లల్ని మొబైల్కి దూరంగా ఉంచండి. దేవుని అందరి భయభక్తులు వాక్యంలోని ప్రార్థనలోని వారిని పెంచండి. ఎంతో ఖర్చుతో ప్రయాసతో చేస్తున్న ఈ యొక్క షార్ట్ ఫిలిం లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్య అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి దేవుని పేరట మీ అందరికీ వందనాలు.